సే ఫస్ట్ మొగంతో ఎట్లా మాట్లాడాలో నేర్చుకోవే. ఏ పిచ్చి ముఖం దాన్ని పట్టుకొని ఏ పిచ్చి
తిరుగుతానని ఏ పనికి మళ్ళీ వెనువే నీకు చెప్పింది
స్టార్ట్ అరా.
స్టార్ట్ ఎప్పటికెళ్ళో.
ఏ పిచ్చి ముఖం దాన్ని సినిమాలకు పట్టుకొని తిరుగుతానని ఏ పనికి మళ్ళీ అదే చెప్పింది. ఆహా బస్
ఎగురుతా అంటే నేను ఇట్లా చెప్తా. రెడీనా? మీ అయ్యా ఏ పనికి మాలిన ముఖం ఈ కాదు కాదు పిచ్చి ముఖం. అరే చెప్పురా నువ్వు, మీ అయ్యా ఏ పిచ్చి ముఖం దాన్ని పట్టుకొని ఏ సినిమా హాల్కి వేండో ఆ సినిమా హాల్ పేరు చెప్పురా.
ఓకే, స్టార్ట్ అయిందా? అయ్యో మమ్మీ, నేను సినిమా హాల్ పేరు చూసే లోపే ఇటు అటు చూడని అవసరం లేదు, కరెక్టే.
నిన్నే చూడాలి.
షెట్
పడతాన్నారా మంచిగా?
నిజంగా మాత్రం
ఎందుకే మీ చెల్లెల్ని అట్లా అంటావు? అది చెప్పేదేదో ప్రేమగా చెప్తే అయిపోద్ది కదా. ఎవరితో మాట్లాడుతున్నావే?
నో. మరి ఎవరితో మాట్లాడతానువే?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
రెడీనా? అసలు నీకు తలకే పని చేస్తుందా? ఒక బట్టలు విండు రాదు, ఒక బోలు దోముడు రాడు, ఒక రాడు, ఒక దింపు రాడు.
రాడు రాడు
డైలాగ్ చెప్పన్నా నువ్వు చెప్తావా?
ఎక్కడుంది అది? ఎక్కడున్నది అయితారా?
ఏంటిది అత్తారేంటిది?
మైకు
మైకు నా గుండె
ఉందా?
ఓయ్
ఏంటిది? ఓకేనా? అరే సౌండ్ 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 బంద్ చేయండి. ఓకేనా? ఇదొకటి
ఇదే
డాడీ రిహార్సల్ చేస్తాను కదా.
అదొకటి తీసిన ఇట్లా నేను రిపేర్ చేస్తా అంటే ఇట్లా రికార్డింగ్లో ఉందా?
రికార్డింగ్లోనే ఉన్నది ఇంకా.
2004లో జరిగింది మళ్ళీ రిపీట్ అవుతుందని అసలు ఏంటిది? 2 కట్ చేయరా. 4లో జరిగింది మళ్ళీ రిపీట్ అవుతుంది అంటుంది. అసలు 2004లో ఏం జరిగింది? పిచ్చి ముఖంది ఏమైనా చేస్తుంది. దీన్ని అడిగిన పైసలు ఇచ్చేస్తే పోతే దీని అయితే దీని అయిపోతుంది కదా.
అది అడిగిన
ఈ పిచ్చిది ఏమైనా చేస్తుంది. అది అడిగిన పైసలు దానికి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఓకే, ఇక నేను జేబు ఇటు వచ్చి మమ్మింది అట్. ఇంకేంటిది అది?
అవును, గింత 2004లో ఏం జరిగింది?
పైసలు ఇబ్బంది.
పిల్లలని ఇబ్బంది పెట్టకు.
ఈ మైక్.
బ్లూపర్స్లో తీస్తా మధ్య.
2004లో ఏం జరుగుతుందని నువ్వు అన్న అడుగుతావు. 2004లో కూడా గిట్లనే మా అన్నయ్యని షాపింగ్ కోసం పైసలు అడిగిన.
ఆగు, మళ్ళీ కట్ చేయి, ఆగు, మళ్ళీ కట్ చేయి.
అడిగితే ఏమైంది?
అడిగితే ఏమైంది?
అద్దు మిస్టర్ వేణు, చెప్ప నీకు, నీది అసలే హార్ట్ వీక్. చీ వీక్, చీ వీక్ హార్ట్, హార్ట్ వీక్ కదా, వీక్ హార్టా
నీకు అసలే హార్ట్ వీక్.
నీకా? అద్దు మిస్టర్ వేణు, నీది అసలే వీట్ హాక్, వీట్ హాక్.
వీటు హాకు, వీటు హాకు.
నీ గుండె కాదు, నేను తెలుగులో అంటావు ఏమంటారు లేవు ఇట్లా అంటే నా గుండె గట్టిదే, నువ్వు చెప్పు తట్టుకుంటాను. రోజు అడిగిన ఇయ్యలే. మధ్యలో మధ్యలో నేను మాట్లాడుతుంటే డాడీ గిట్ల గిట్ల అంటాడు కదా, దాన్ని కూడా అది తీసుకుంటావా?
అవి నేను మళ్ళీ తీపించుకుంటా.
అప్పుడు నువ్వేం చేసినావు అను. అప్పుడు నువ్వేం చేసినావు ఆశ్చర్యంగా, అప్పుడు నువ్వేం చేసినావు ఇట్లా అను. అది తీసేయి పక్కకు నీ.
నువ్వు ఆపితేనే మాట్లాడతాను.